ఇక శౌర్య రామా కోసమని ఒక శారీ తీసుకుని వచ్చి రామాకి ఇచ్చాను అనుకొని అస్మిత చేతికిస్తాడు. అస్మిత ఆ శారీ కట్టుకొని అక్కడికి వచ్చి సార్ అని పిలుస్తూ ఉండగా రామా వచ్చిందనుకుని రామా వచ్చావా అని అడుగుతూ ఇక అస్మితను చూసి షాక్ అయిపోతూ అస్మిత నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ తన చేతిలో మరో శారీ ఉండటంతో ఆ శారీ ఓపెన్ చేసి చూసి చాలా టెన్షన్ పడుతూ నేను ప్యాక్ చేయించుకున్న శారీ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అస్మిత ఒంటి మీద శారీని చూస్తూ శౌర్య అడుగుతూ ఉండగా మీరిస్తేనే వచ్చింది అని అస్మిత అంటుంది. నేను ఎప్పుడు ఇచ్చాను అని అడుగుతూ ఉండగా మీరిచ్చింది మీరే మర్చిపోతారా అని అస్మిత శౌర్య దగ్గరికి వచ్చి టచ్ చేస్తూ మరి అడుగుతూ ఉంటుంది. అంతలో రామ శౌర్య ఇంటి దగ్గరికి చేరుకొని బైక్ ఆపేసి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య తన చేతిలో ఉన్న శారీని చూపిస్తూ నువ్వు ఈ శారీ తీసుకొని ఆ శారీ నాకు ఇచ్చేవా అని అస్మితని అడుగుతూ ఉండగా నేను ఇవ్వను సార్, ఇది నాకు బాగా నచ్చింది సార్ అని అంటూ ఉండగా అస్మిత ప్లీజ్ అని శౌర్య బ్రతిమాలుతూ ఉండగా ఇక అస్మిత మాత్రం శౌర్యని పట్టుకొని మరి నేను ఇవ్వను సార్ అని అంటూ ఉంటుంది. అది కాదు అస్మిత ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఇక అలా కావాలనే అస్మిత శౌర్యని బెడ్ మీదకు తోసేసి తన మీద అస్మిత పడిపోతుంది. నేను చెప్పేది అర్థం చేసుకో ప్లీజ్ అస్మిత అని శౌర్య శారీని అడుగుతుంటాడు. కానీ అస్మిత కావాలనే నో సార్ వద్దు సార్ అని శౌర్య తనని ఏదో చేస్తున్నట్టు బిహేవ్ చేస్తూ అరుస్తూ ఉంటుంది. అదే సమయానికి అక్కడికి రామ వచ్చి వాళ్ళిద్దరిని ఆ సిచ్యువేషన్ లో చూసి షాక్ అయిపోతూ చాలా కోపంగా చూస్తూ ఉండగా ఇక శౌర్య షాక్ అయిపోతూ రామాను చూసి అది కాదు రామ అని దగ్గరికి వెళ్ళగానే మా నాన్నని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్లారు, మీరు ఇప్పుడు నా బాధని పంచుకునే పరిస్థితిలో లేరు అని అర్థమవుతుంది అని రామ అంటూ ఉండగా నువ్వు అపార్థం చేసుకోకు, అవును మావయ్యని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని అడుగుతూ రామ భుజం మీద చేయి వేయటంతో రామ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో శౌర్య షాక్ అవుతూ ఉంటాడు.